ఐన్స్టీన్కి ఫిజిక్స్లో ఎంత మేధావో మ్యాథమెటిక్స్లో కూడా అంతే మేధావి. ఐన్స్టీన్ ఒక సందర్భంలో పంతొమ్మిది వందల యాభై ఐదు పంతొమ్మిది వందల యాభై ఐదు శరీరం యాభై ఐదు సంవత్సరం ఆయన శరీరం విడిచిపెట్టాడు ఐన్స్టీన్. ఐన్స్టీన్ ఒక సందర్భంలో ఏమన్నా అంటే, ఏదో మన ఇంద్రియాలకు అందంది, మన మనస్సుకి అందనది, మన దేహభావనకి అందది అందనది, వ్యక్తి భావనకి అందనది ఏదో ఒక సద్వస్తువు ఒకటి ఉంది. అదే నక్షత్రాలు నడుపుతుంది, సృష్టిని నడుపుతుంది, గ్రహాలని నడుపుతుంది, రాశిని నడుపుతుంది, మిమ్మల్ని నడుపుతుంది, నన్ను నడుపుతుంది, అందరిని నడిపేది ఒక ఒక శక్తి ఉంది. అది అతీంద్రియం, అది ఇంద్రియాలు కనపడకపోవచ్చు, మన మనసుకు అందకపోవచ్చు, మన బుద్ధికి అందకపోవచ్చు, కానీ ఒక శక్తి ఉంది. ఎవ్రీథింగ్, ఇది ఒక ఒక భక్తుడు చెప్పిన మాట కాదు, ఐన్స్టీన్ చెప్పాడు. Everything is predetermined by forces, everything is predetermined by the forces over which we have no control. ఇది ఒక భక్తుడు చెప్పిన మాట కాదు, సైంటిస్ట్ చెప్పిన మాట. ఎవ్రీ